ఫోకస్. ప్రపంచాన్ని నడిపించేది అవసరమే. మిత్రుణ్ణి శత్రువుగా చేసేది, శత్రువు శత్రువుని మిత్రుడిగా మార్చేది ఇదే. ట్రంప్ టారిఫ్ వేళ ప్రపంచ పరిణామాలు ఇలానే కనిపిస్తున్నాయి. అడ్డగోలు సుంకాలతో యుద్ధం మొదలుపెట్టిన ట్రంప్ తిక్క కుదిర్చేందుకు కొత్త ప్రయత్నాలు మొదలవుతున్నాయి. దోస్త్ అంటూనే భారత్ మీద పగ పట్టినట్లు వ్యవహరిస్తున్న ట్రంప్ దూకుడుకు చెక్ పెట్టే పరిస్థితి కనిపిస్తోంది. సరికొత్త పవర్ సెంటర్ ఏర్పాటయ్యేందుకు రంగం సిద్ధమవుతోంది. అసలేం జరగబోతోంది? భారత్తో చైనా, రష్యా కలిసిపోతాయా? షాంఘై మీటింగ్ ను ప్రపంచమంతా ఎందుకు ఆసక్తిగా గమనిస్తోంది?
ట్రంప్ తల పొగరు దించే టైం వచ్చేసిందా? అమెరికాకు భారత్ స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వనుందా? భారత్, చైనా, రష్యా కలవబోతున్నాయా? ప్రపంచానికి పవర్ సెంటర్గా మారబోతున్నాయా? షాంఘై మీటింగుపై ప్రపంచం ఆసక్తి ఎందుకు? చైనా గడ్డపై మోదీ, జిన్పింగ్, పుతిన్ భేటీ. ట్రంప్ ఆగడాలకు అంతులేకుండా పోతోంది. పగోడి మాట వింటున్నాడని కొన్ని దేశాల మీద, తమ మాట వినడం లేదని మరికొన్ని దేశాల మీద అడ్డగోలు సుంకాలతో అర్థంలేని యుద్ధం మొదలుపెట్టాడు ట్రంప్. భారత్ మీదైతే ప్రతీకారం తీర్చుకుంటున్నట్లు కనిపిస్తున్నాడు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారనే సాకు చూపించి భారత్ మీద భారీగా టారిఫ్లు విధించారు. మొదటగా 25% సుంకాలకు విధించగా ఆ తర్వాత మరో అదనంగా 25% సుంకాలు, మొత్తం 50% టారిఫ్లు బుధవారం నుంచి అమల్లోకి వచ్చాయి. ఇది భారత ఎగుమతులపై భారీగా ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది. మన దేశం నుంచి అమెరికాకు ఎక్స్పోర్ట్ అయ్యే $48 బిలియన్ వాణిజ్యంపై ఎఫెక్ట్ పడడం ఖాయం. 50% టారిఫ్లు విధించడం కీలక రంగాల్లో ఉపాధి అవకాశాలతో పాటు ఉత్పత్తిని కూడా ప్రభావితం చేయబోతోంది. ఇలా ట్రంప్ ఓవర్ యాక్షన్ రోజురోజుకు పెరిగిపోతున్న వేళ ఆయనకు చెక్ పెట్టేందుకు భారత్, చైనా, రష్యా చేతులు కలిపేందుకు రెడీ అవుతున్నాయా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. అమెరికా సహా పశ్చిమ దేశాలతో ప్రస్తుతం వాణిజ్య యుద్ధాలు పెరుగుతున్న వేళ చైనా గడ్డపై కీలక సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్లు సహా 20 దేశాధినేతలను చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఆహ్వానించారు. షాంఘైలో జరగబోయే ఈ మీటింగును ఇప్పుడు ప్రపంచమంతా ఆసక్తిగా గమనిస్తోంది. టారిఫ్ వార్ నడుస్తున్న వేళ చైనాలో ఓ సదస్సు జరగడం, దానికి మోదీ, పుతిన్ లాంటి వాళ్లు వెళ్లడం హాట్ టాపిక్గా మారింది.
అమెరికా ఆధిపత్య ధోరణికి చెక్ పెట్టేలా గ్లోబల్ సౌత్ తమ బలాన్ని చూపెట్టేందుకు సిద్ధమైందని, షాంఘై మీటింగుతో ప్రపంచానికి ఇలాంటి సందేశమే వినిపించబోతున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. దాదాపు 7 ఏళ్ల తర్వాత ప్రధాని మోదీ చైనాలో పర్యటించబోతున్నారు. 2020లో గాల్వన్ లోయ ఘటన తర్వాత రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. వివాదాలకు ఇప్పుడిప్పుడే కాస్త బ్రేక్ పడినట్లు పరిస్థితులు కనిపిస్తున్న వేళ మోదీ చైనా పర్యటన కొత్త చర్చకు కారణమవుతోంది. ద్వైపాక్షిక చర్చల విషయంలోనే కాదు, సరికొత్త పవర్ సెంటర్ ఏర్పాటుకు షాంఘైలో బీజం పడబోతోందా అనే చర్చ జరుగుతోంది. షాంఘై సదస్సుకు పుతిన్తో పాటు మధ్య ఆసియా, మిడిల్ ఈస్ట్, దక్షిణాసియా, ఆగ్నేయాసియా దేశాల అధినేతలు కూడా హాజరు కానున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం పశ్చిమ దేశాల ఆంక్షలను ఎదుర్కొంటున్న రష్యాకు ఈ సమావేశం దౌత్య వేదికగా మారింది. అదే సమయంలో ట్రంప్ హయాంలో అమెరికా అనుసరిస్తున్న విధానాలను వ్యతిరేకిస్తూ అభివృద్ధి చెందుతున్న దేశాల మధ్య సంఘీభావాన్ని చాటాలని ఈ వేదికను చైనా యూజ్ చేసుకునే అవకాశం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇకటు భారత్పై అమెరికా విధించిన భారీ సుంకాల వేళ ప్రస్తుతం చైనాతో మళ్లీ సంబంధాలు చిగురిస్తున్నాయి. అమెరికా తీసుకువస్తున్న ఒత్తిడితో భారత్, చైనా ఒక్కటవుతున్నాయనే చర్చ కూడా మొదలైంది. నిజానికి చాలా దేశాల ఖజానా నిండడానికి అమెరికా కొనుగోళ్లే కారణం. దీనిని అడ్డం పెట్టుకుని ట్రంప్ మామూలు డర్టీ గేమ్ ఆడడం లేదు. యుక్రెయిన్తో యుద్ధం చేస్తున్నారని రష్యా మీద, రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారని భారత్, చైనా మీద ట్రంప్ టారిఫ్ వార్ ప్రకటించారు. దీంతో ఈ మూడు దేశాలు కలిసి అగ్రరాజ్యానికి సవాల్ విసిరేందుకు సిద్ధమైనట్లు కనిపిస్తోంది. ట్రంప్ టారిఫ్లు ప్రపంచ దేశాలను అనిశ్చితి వైపు తీసుకెళ్తున్నాయి. దీంతో ఇండియా, రష్యా, చైనా కలిసి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. కుదేలైన ప్రపంచ ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించేందుకు ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తున్నాయి. దౌత్యపరమైన సంబంధాలు మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్తున్నాయి. చైనాలో 7 ఏళ్ల తర్వాత మోదీ పర్యటించబోతూ ఉండగా రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ఈ ఏడాది చివరిలో ఇండియాకు రాబోతున్నారు. ఈ ఇద్దరి పర్యటనలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు మరింత బలోపేతం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మూడు దేశాలు కలిసి ముందుకు వెళ్తే వరల్డ్ ఎకానమీకి ఇక మంచి పరిణామమే. భారత్తో పాటు చైనా, రష్యాను కూడా అమెరికా ఇబ్బంది పెడుతోంది. చైనా మీద ట్రంప్ కోపంతో ఊగిపోతూ ఉండగా యుద్ధం చేస్తూ ఆంక్షల్లో చిక్కుకున్న రష్యా మద్దతు కోసం చూస్తోంది. ఇలాంటి తరుణంలో భారత్, చైనా, రష్యా కూటమి అనే చర్చ తెర మీదకు వస్తోంది. నిజానికి అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాల దూకుడుకు చెక్ పెట్టేందుకు 1990లోనే ఇలాంటి ప్రతిపాదనను రష్యా ముందుకు తీసుకొచ్చింది.
20కి పైగా మీటింగులు కూడా జరిగాయి. అయితే చైనా తీరుతో అది సక్సెస్ కాలేదు. ట్రంప్ టారిఫ్లతో ఆ ఆలోచన ఇప్పుడు మళ్లీ జీవం పోసుకున్నట్లు అవుతోంది. భారత్, రష్యా, చైనా మూడు కలిసి 53.9 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను కలిగి ఉన్నాయి. ప్రపంచం మొత్తం ఎకానమీలో మూడింట ఒక వంతు ఈ మూడు దేశాలే ప్రాతినిధ్యం. ఇక ఎగుమతుల్లోనూ భారీ వాటానే ఉంది. సుమారు 5.09 ట్రిలియన్ డాలర్ల సరుకులను ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి. ప్రపంచ దేశాల ఎగుమతుల్లో ఇది ఐదో వంతు. ప్రపంచ వాణిజ్యానికి వెన్నుముకగా నిలుస్తున్నాయి. ఇన్నోవేషన్, టెక్నాలజీ, ఇండస్ట్రీ సెక్టార్లను కనెక్ట్ చేస్తూ ఉన్నాయి. అమెరికా, యూరోపియన్ దేశాలు రష్యాపై ఆంక్షలు విధిస్తున్నాయి. దీంతో ఇండియా, చైనా లోకల్ కరెన్సీలో క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తున్నాయి. భారత్కు ఇప్పటికే రష్యాతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు చైనా కూడా స్నేహం కోసం ఇండియా వైపు అడుగులు వేస్తోంది. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు బలమైన పునాది అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.